ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉండే ఉంటే కూడా మిస్క్యారేజెస్ అవుతాయి అని అంటారు, అది నిజమే అంటారా?
So certain kind of auto immune conditions అంటే ఇప్పుడు మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, ఎస్ఎల్ఈ ఉంది, వీళ్ళందరూ మిస్క్యారేజ్కి ప్రోన్ ఉంటారు. ఎందుకంటే బాడీలో యాంటీబాడీస్, మనని ప్రొటెక్ట్ చేయాల్సిన యాంటీబాడీస్ కొన్ని జెన్ హెల్త్ కండిషన్స్లో బాడీకి ఎగెన్స్ట్గా యాక్ట్ చేస్తుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఈవెన్ ప్రెగ్నెన్సీని కూడా అది బాడీని అది సహకరించదనమాట. It rejects the pregnancy. So వీళ్ళకి ఫస్ట్ నుంచి కూడా మనం ఆటో ఇమ్యూన్ కండిషన్ని ట్రీట్ చేయడానికి మెడిసిన్స్ మీద పెడతాం. వాళ్ళు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ కూడా బ్లడ్ థిన్నర్స్ మీద, ఈ ఇమ్యూన్ సప్రెషన్కి డ్రగ్స్ మీద ఉంటారు. సో చాలామందికి ఇవి ఉన్నా కూడా మిగతావన్నీ మనం కంట్రోల్ చేసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అవుట్కమ్ బాగుంటుంది.
సో వన్స్ ఒకసారి వాళ్ళకి ఇవన్నీ జరిగిన తర్వాత, కన్ఫర్మ్ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో డెఫినెట్లీ మీకు ఇంతకుముందు ఒకసారి మిస్క్యారేజ్ అయ్యిందంటే folic acid supplementation compulsory start చేయాలి. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు అంటే ఇద్దరు ఒక ఫుల్ హెల్త్ చెకప్ చేయించుకొని, ఇద్దరులో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అమ్మవారికైనా ఆడవారికైనా, ఇద్దరికి ఏజ్ ఇంపార్టెంటే, ఇద్దరికి వెయిట్ ఇంపార్టెంటే, ఇద్దరికి మెడికల్ కండిషన్స్ కూడా ఇంపార్టెంటే. సో ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే డెఫినెట్గా work on their life style, బరువు తగ్గడానికి ట్రై చేసి, స్లీప్ ఇంప్రూవ్ చేసుకొని, స్ట్రెస్ తగ్గించుకొని, daily physical activity at least half an hour forty five minutes అన్న ఏదో ఒక వర్కౌట్ ఉండేటలాగా చూసుకొని then pregnancy plan చేసుకుంటే మంచిగా ఉంటుంది. వాళ్ళకి అవుట్కమ్స్ అనేవి బెటర్గా ఉంటాయి.